శుభోదయం. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక అమ్మకేక. అర్ధరాత్రి దాటుతుంది. నిద్ర ముంచుకొస్తుంది. ఎంతసేపు అని క్రికెట్ చూసిందే చూస్తున్నాను. నిద్ర ముంచుకొస్తున్నా అస్తమానం పక్క గదిలో నుండి వామ్మో వామ్మో చస్తున్నాను చస్తున్నాను, ఎవర్రా అక్కడ, ఎక్కడ చచ్చారా, నా తలగ పగిలిపోతుంది, కాపాడండి కాపాడండి, అయ్యా ప్రకాశం, అయ్యా ప్రకాశం, నన్ను నిలబెట్టిన ఆయన, నీ కాళ్ళు మొక్కుతాను, నీకు దండం పెడతాను అని అరుస్తుంటే ఆ నిద్ర పోయే నిద్ర కాస్త వెనక్కి పోతుంది. అయ్యా ముసలి తల్లి గుండె ఆగిపోతుంది అయ్యా, అయ్యా రా అయ్యా కొంచెం చూడయ్యా తల్లి అరుస్తుంది. ఒసే దొంగ ముండా ముసల్దానా, నా చావుకు వచ్చింది ముసల్దాని, ఇంకా ఎంతకాలం బతకాలనుకుంటున్నావు? నేను ఒక్కడినేనా నీకు కొడుకుని ఉన్నాను? నీ బిడ్డలో కొడుకులు ఏట్లో పడి చచ్చారా? నా కొంపకి గబ్బిలోలా పట్టుకొని వేలాడుతున్నావు. ఏదో తల్లి కదా అని ఆశ్రమిస్తున్నాను, మందు మాకు తిండి బట్ట కేర్ టేకర్ 30,000 ఇచ్చి పెట్టాను నీకు సేవలు చేయటానికి. ఎందులోనైనా దూకి చావరాదు. చింటు సింహంలాగా తల్లి మీద గాంటిస్తున్నాడు. అలా అంటావేంటి నాయన, నా పెక్కిలో 4 ఎకరాల వ్యవసాయ భూమి నీకే ఇచ్చాను కదా, నాన్నకు వచ్చే పెన్షన్ నీవే తీసుకుంటున్నావు కదా నాయన, నా హాస్పిటల్ కార్డ్స్ అంతా ఆరోగ్యశ్రీయే కదా వెళ్ళిపోతుంది. తిట్టక తండ్రి, తిట్టక నాయన, నన్ను అరుస్తుంటే నా గుండె దడమలు దడేలు దడేలు అంటుంది, ఆగిపోతుందేమో వస్తుంది, దడ ఎక్కువైపోతుంది నాయన, మందు మాకు వేస్తే పండుకుంటాను తండ్రి. అమ్మ చదువుకుందుకు ఉద్యోగం కోసం నా యొక్క బంగారం అంతా అనాపైసలతో సహా అమ్మేసి చదివించి ఉద్యోగం ఇప్పించాను. వసే నీవు అమ్మిన 2 తులాల బంగారము నీ ముఖాన్ని కొడతాను, నువ్వు నోరు మూసుకొని ఉండు. నా చావుకొచ్చింది. ఎన్నెన్ని వేలు నీ ఆరోగ్యం కోసము బట్టల పని మనిషిని 30,000 ఇచ్చి పెట్టాను, ఎవరు పెడతారే అంతంత సొమ్ము? ఇంకా ఏం చేయాలి, ఇంత చేయలేదని అంటావు. చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళు నీ అరుపులకు భయపెడుతున్నారు, నేను నిన్ను ఏదో చేసేస్తున్నానని. అందరూ వినాలనే నీవు అరుస్తున్నావు. దొంగముండ, నోరు తెరిస్తే నోటు మీద ఈసారి కాల్చి వాత వేస్తాను, నోరు మూసుకొని పడుకో, లేకపోతే ప్లాస్టర్ తగలేస్తాను అంటూ గబగబా ప్లాస్టర్ తీసుకొచ్చి మూతి కట్టించాడు. అమ్మ ఆమె పెద్దగా అరుస్తూ పీకేసుకుంది. నోర్మై నాయన, తల్లి ఆక్రందన, ఇదిగో నోర్మి, నోరు లేస్తుంది. నా బలంగా వీపు మీద 2 గుద్దులు గుద్దులు గుద్దాడు. 1కి 2 నిద్రమాత్రలు ఎక్కువగా కలిపి గ్లూకోజ్ నీళ్ళల్లో బలవంతంగా నోరు తెరిచి నోట్లో పోశాడు. మందేశాను. ఇంకోసారి అరుపు ఏడుపు వినిపించిందంటే నా పీక పిసికి చంపేస్తాను. ధడాలిన తల్లి గది తలుపు మూసి వచ్చి పడుకున్నాడు. 2 అయింది, 3 అయింది, అరుపులు ఏడుపులు తగ్గటం లేదు. పైగా.